ముద్దనూరులోని సూపర్ కే మార్కెట్ వద్ద ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సబ్సిడీ సరుకుల పథకాన్ని ప్రారంభించారు. 50 రూపాయలకే కేజీ జీలకర్ర మసూర, 160 రూపాయలకు కేజీ కందిపప్పు ప్రభుత్వం ప్రజలకు సరసమైన ధరలకు అందిస్తున్నట్లు తెలిపారు.
1వ తేదీ నాడు కొత్త పెన్షన్లు వచ్చినాయి కదా. మీలో పెన్షన్ వచ్చిన చేతులు ఎత్తండి. పెన్షన్ వచ్చినది 4000 కానీ వికలాంగులకు 6000 కానీ ఇచ్చారు కదా. ఉద్యోగస్తులకు, చూడండి, ఉద్యోగస్తులు తెలుసు, 1వ తేదీ జీతాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో కొత్త ప్రభుత్వం యొక్క కొత్త ఆలోచన ఇది. కొత్త ప్రభుత్వం యొక్క కొత్త ఆలోచన. మీకు బియ్యం ఇచ్చేది ఉచిత బియ్యం కేంద్రం, అది వేరు. కానీ ఈ కంది బ్యానరు 180 రూపాయలు, కొన్ని చోట్ల 181 రూపాయలు. కొంతన్నా మేలు చేయాలని ప్రొద్దున్నే నాదెండ్ల మనోహరుడు ఈ మంత్రి ఈ యొక్క పౌర 180 రూపాయలు 160కే రెండు చోట్ల ఇక్కడ మీరు కావాల్సినప్పుడల్లా ఇస్తారు. అంటే 20 రూపాయలు మేలు. అట్లే బియ్యము ఒక 6 రూపాయల 25 పైసలు ఒక కులము, 4 రూపాయల 40 పైసలు మరో కులం. ఉచిత బియ్యం వేరు. మళ్ళీ మీరు కావాలనుకుంటే ఇదే స్టాల్లో, ఇదే అంగట్లో ఈ సరుకులు అమ్ముతారు, ఆ 4 రూపాయలు అమ్ముతారు. భవిష్యత్తులో రేషన్ డీలర్ ద్వారా కూడా అమ్మిస్తారు. ఇది మొట్టమొదటి శాంపిల్. పేరు మేలు చేయాలనే ఉద్దేశం. ఈ ప్రభుత్వం యొక్క కొత్త ఆలోచన. రకరకాలుగా జగన్ రెడ్డి ప్రభుత్వం మోసం చేసింది. ఈ ఊరికి మేలు జరగాలి. వ్యక్తిగతంగా నేను మీకు చెప్పాల్సిన మాట, మీ అందరికీ ఈ ముద్దనూరు మండలం, ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో మాకు మంచి మెజారిటీ ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం. ఇంకా మీరు అనుకునే దానికంటే మేము మేలు చేస్తాం. మీకు కొన్ని విషయాలు చెప్పిపోతాను. ఇల్లు ఇవాళ గతంలో ప్రభుత్వం కేంద్రం ఇచ్చినా కూడా కట్టలే. ఆ రోజు 1,80,000. అది ఇప్పుడు రేపు 23వ తేదీ నాడు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మీలాంటి మహిళ మళ్ళీ బడ్జెట్ ప్రవేశపెడతాంది. అందులో ఇంటి ఖరీదు 3,50,000 తక్కువ లేకుండా ఇవ్వబోతున్నాం. కేంద్ర ప్రభుత్వం 3,50,000, ఇప్పుడు వేరు, రాబోయేది వేరు. అది కాకుండా బియ్యానికి కంది బ్యాగులు కూడా జత చేస్తున్నాం, అది ఉచితంగానే. ఇప్పుడు ఇచ్చేది ఇది వేరు, ఈ రేటు వేరు, తక్కువ వచ్చినట్టు కొంటారు, అది కూడా ఉచితంగా ఇస్తారు. 1 కేజీ నూనె కూడా ఇస్తారు ఉచితంగా బియ్యంతో పాటు. ఇది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. రేపు 23వ తేదీ నాడు మీరందరూ టీవీ దగ్గర చూడండి, బడ్జెట్ చూడాలా. ఆ బడ్జెట్ తర్వాత మన బడ్జెట్ ఉంటుంది, మన రాష్ట్ర బడ్జెట్. గ్రామ మాది ఎవరది?
కొత్త బడ్జెట్ లోకేష్ యొక్క ఆలోచన ఉద్యోగాలు కూడా పెంచాలి, తెలివితేటలు పెంచాలి, దాని ద్వారా ఉద్యోగాలు రావాలి. అది కాకుండా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ స్కీమ్ 8వ తరగతి నుండి పై తరగతి చదివే వాళ్ళందరికీ 3 రకాల స్కీమ్ ఉంది. మీకు జన్ధన్ ఖాతా ఉచితం, ప్లస్ ఈ తోపుడు పనులకు 10,000 రూపాయలు ఉచితం. అది ముద్రా లోన్ అనే వాళ్ళకు అది తక్కువ వడ్డీతో వాళ్ళకు లోను, ముద్రా లోన్ అనేది. అది కాకుండా 35% నుంచి 45%తో ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాంతో అది కూడా కావాల్సినంత సబ్సిడీ. గేదెలు కూడా పెట్టుకోవచ్చు, గేదెలు కూడా స్కీమ్ ఉంది. లేదా ఒక వెహికల్ 20 లక్షలు తీసుకుంటే 7 లక్షలు ఉచితం, అది కూడా స్కీమ్ ఉంది. నిన్ననే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. అంటే ఇండ్లు ఇవ్వాలా, తాగునీళ్ళ కోసం ఇక్కడ తాగునీళ్ళు తక్కువ వచ్చినాయి. ఆ రోజు వేరు, ఈ 5 ఏళ్ళు దరిద్రం పట్టించారు. ఈ స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ పట్టించుకోడు, ఎమ్మెల్యే పట్టించుకోడు, ప్రభుత్వం పట్టించుకోరు. నేను వెంటనే టెండర్ గండికోట నుంచి మీ ముద్దనూరు మండలానికి గతంలో స్కీమ్ ఉండేది, ఆ స్కీమ్ కోసం మళ్ళీ టెండర్ పిలిపించినాం. నీళ్లు రావాలా, కరెంటు బాగుండాలా, పేదలకు ఉచితం 200 యూనిట్లు కరెంటు ఎస్సీ ఎస్టీలకైతే అది సక్రమంగా ఉండాలి. కోతలు ఉన్నాయి, ఇప్పుడు కోతలు తగ్గినాయి. అంటే ఇల్లు ఉండాలా, గ్యాస్ ఉండాలా, 3 సిలిండర్లు ఉచితం స్టార్ట్ కాబోతుంది. అమ్మ మీకు 3 సిలిండర్లు సంవత్సరానికంటే ఎక్కువ పడతాయి వాళ్ళు చేస్తాయి. 3 కంటే ఎక్కువ పడతాయమ్మా ఎవరికైనా? 3 సిలిండర్ల కంటే సంవత్సరానికి ఎక్కువ పడతాయి ఎవరికైనా? పట్టవు. ఉచిత బస్సు కూడా స్టార్ట్ కాబోతుంది ఆగస్టు, రేపు నెల సెప్టెంబరు 1వ తేదీలోగా ఉచిత బస్సు కూడా మహిళలకు స్టార్ట్ కాబోతుంది. అంటే మీరు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఆర్టీసీ బస్సులో, ప్రైవేట్ బస్సులు అయితే సంబంధం లేదు. ఇవన్నీ జరగాల. కరెంటు బాగుండాలా, బస్సు ప్రయాణం బాగుండాలా, మీ రోడ్లు కూడా రిపేర్ చేయాలా, మీ ఇల్లు ఇవ్వాలా, మీ తాగునీళ్ళు ఉండాలా, మీకు ఉద్యోగ అవకాశం రావాలా, ఉచిత బియ్యం రావాలా, గ్రామీణ ఉపాధి కూడా కూలి పెంచుతారు. అది కాకుండా ముద్దనూరు నుంచి పులివెందులకు బెంగళూరు వరకు పోయేదానికి టెండర్ పిలిచారు. మహానుభావుడు జగన్ రెడ్డి పుణ్యమా అని ఆ టెండర్ బ్లాక్ అయింది. మళ్ళీ ఇప్పుడు పిలుస్తున్నాం. ముద్దనూరు నుంచి తాడిపత్రికి చూసింటారు, రోడ్డు రిపేర్ అవుతుంది. ముద్దనూరు నుంచి కడపకు పోయేదానికి కూడా మళ్ళీ 850 కోట్లతో మళ్ళీ టెండర్ పిలుస్తారు. అది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ముద్దనూరు జమ్మలమడుగు మేము 12 నిమిషాలు వచ్చినాం. కారణం రోడ్డు బాగుంది కాబట్టి ప్రయాణం బాగుంటుంది. మీరు బాగున్నప్పుడే ప్రభుత్వం బాగున్నట్టు. ప్రభుత్వం బాగుండాలంటే అందరం సహకరించాలి. ఇలాంటి స్కీములు కొత్త కొత్త ఆలోచన చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేసి మంచి చేస్తేనే మనమందరం ఒకటిగా ఉన్నాం. మీకు కూడా హక్కు ఉంది ప్రజాస్వామ్యం. మేము ఏ చెప్పిన మాట ఏది చేయకపోయినా మాకు మీరు ఓటు వేయాల్సి పడలే. వేస్తే మాత్రం, మేము పని చేస్తే మాత్రం మీరు ఓటు వేస్తారు కదా, చేస్తారు, అందరి చేతులు ఎత్తారు. పని చేస్తే ఓటేయండి.